Jagan ప్రభుత్వంలో రైతులకు మంచి జరుగుతుందా లేదా?
జరుగుతుంది.
మీకేమైనా జరిగిందా?
రైతు భరోసా పడ్డది.
మరి పంట ఇచ్చేయడానికి మీకు టయానికి నీళ్లు కానీ?
నీళ్లు రావడంలే, నీళ్లు గవర్నమెంట్ చేయడంలే, మాకు అదొకటే.
అదొకటి.
తెలుగుదేశం ప్రభుత్వంలో అంతా ఆయన చేసుకుంటున్నాడు. ఈ వైఎస్ఆర్ వచ్చినాక మాకు కాలువలు పరిపెట్టినారు.
మరి రేట్ బాగానే వస్తుందా?
రేటు బాగా వస్తుంది.
మరి ప్రభుత్వం బాగుందా?
బాగుంది, బాగుంది, కానీ అదే కాలువలదే.
లేదంటే ఏమైనా మారాలనుకుంటున్నారా మీరు?
ఏం మారాలనుకుంటున్నా, ఏం అనుకోవడంలే.
ఎందుకంటే మళ్ళీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు వస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు.
ఎవరు వచ్చినా మాకు ఈ తిప్పలు తప్ప. ఈయన వచ్చినా అంతే, ఆయన వచ్చినా అంతే, ఎవరు వచ్చినా మా బతుకులు మేము బతకాల్సిందే, తప్పదు.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
సీఎం మేము జగన్ కావాలనుకుంటున్నాం.
జగన్ ప్రభుత్వంలో రైతులకు ఏమైనా మంచి జరుగుతుందా?
రైతులకు మంచి జరుగుతుంది.
మీకేమైనా జరిగిందా?
బాగా జరిగింది.
ఏం జరిగింది?
రైతు భరోసా పడి ఉంది. మా అమ్మాయి వాలంటీరు అవి వచ్చినాయి. ఆయన వచ్చిన తర్వాత మాకు బాగానే ఉంది.
మంచి రేట్ వస్తుందా జగన్ ప్రభుత్వంలో?
రేటు బాగా వస్తుంది. నీళ్ళు అనేది కాలువలు రైతులు తవ్వుకోక, వాని పైన నాయకులు తవ్విక దానివల్ల నీళ్ళేం కావాల్సిన నీళ్ళు ఉన్నాయి పైన. కానీ నాయకులు తవ్వించిన నాయకులు లేక వచ్చిన డబ్బులు తినేస్తూ కూర్చోండరు. ప్రభుత్వం మంచిదే.
ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా?
మేమేం మార్పు కోరుకోవాలా, మేము జగన్ కావాలనుకుంటున్నాం.
మరి సీఎం
సేమ్ జగన్ రావాలని.
ఈసారి ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు మీరు?
జగన్
ఎందుకు జగన్ గారు అంటే?
పని చేసాను, చేసే పని బాగా
పని బాగా చేశారు.
అందరికి ఇచ్చాడు, రైతు భరోసా ఇచ్చాడు, కౌలు రైతులు ఇస్తున్నాడు, అన్ని వేస్తాం.
మీరు పొలం వేస్తారా? రైతులకు ఏమైనా మంచి జరిగిందా?
మంచి జరిగింది, జరిగింది.
మీకు ఏమైనా జరిగిందా?
నాకు అంత మేలైంది. వీడు వచ్చి ఏం పని చేయలే, వేస్ట్.
పంట వేసుకోవడానికి డబ్బులు కానీ,
ఇచ్చాడు, నాలుగు బీడ తీపిచ్చాడు.
నీళ్లు టయానికి వేస్తున్నారా? మరి పంట మంచి రేట్ వస్తుందా?
అన్నిటికీ అన్ని మేలు, ఆయనే మేలు. మంచి రేటు ఆయన ఇచ్చిన రేట్లు బాగా పెరిగినాయి.
మరి ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా, ప్రభుత్వం మారాలి?
ఇదే ప్రభుత్వం కాదు, ఇదే రావాలి, జగనే రావాలి, జగనే రావాలి.
Please subscribe Dot News.